రేపు ఫలితాల ద్వారా మోసాల కనపడ్డ ఉంది మొన్న సాయంత్రం అంతా కూడా ఒకటో తారీఖున ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా వచ్చాయి మొత్తం దాదాపు నేషనల్ లెవెల్ సర్వీస్ కానీ లేకపోతే స్టేట్ లెవెల్ సర్వీస్ కానీ దాదాపు అన్నీ కూడా ఏదో ఒక నాలుగైదు సంస్థల తప్ప మిగతా అన్ని సంస్థలు కూడా ఏకపక్షంగా ఈ కూటమికే విజయం అని చెప్పని స్పష్టమైన ఎగ్జిట్ పోల్స్ కూడా జరిగింది ఎగ్జిట్ పోల్సే కాదు ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఇరవై ఐదేళ్ల పైగా అధ్యక్ష రాజకులు అనే వ్యక్తిగా నేను మొన్న చూసిన ఎలక్షన్ ఆరో ఎలక్షన్ నాకైతే గతంలో ఎప్పుడూ లేని ఒక కొత్త ఉత్సాహం అంతేకాకుండా ప్రజల్లో ప్రస్తుత ప్రభుత్వం పట్ల ఒక కసి ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని నుంచి ప్రజలకు మోక్షం కలగాలి అనే ఒక భావన ఆ ఓట్లేసే ప్రజల్లో మనకి స్పష్టంగా కనిపించింది మరి పోస్టల్ బ్యాలెట్స్ కావచ్చు లేదు పక్క రాష్ట్రాలు తెలంగాణ కానీ లేకపోతే చెన్నై కానీ కర్ణాటక కానీ వేరే వేరే ప్రాంతాల నుంచి బస్సుల్లో ట్రైన్లో ఏలాడుతూ టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్లు అయ్యే విధంగా వచ్చిన ప్రజలు కానీ అంతేకాకుండా పోలింగ్ రోజు మార్నింగ్ ఏడు గంటలకి పోలింగ్ అయితే ఆరు గంటల నుంచే క్యూలో నిలబడ్డ తీరు కానీ వీటన్నిటికి మించి అత్యధిక పోలింగ్ శాతం ఎయిటీ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ పోలింగ్ శాతం కానీ ఇవన్నీ కూడా ప్రజల యొక్క నాడికి ఒక ఇండికేటర్స్గా ఉన్నాయి మరి తప్పకుండా ఏదైతే రేపు ఉదయం కౌంటింగ్ స్టార్ట్ అవుతుందో ఆ ఫలితాల్లో మనం ఏదైతే ఎగ్జిట్ పోల్స్ చెప్పారో ఆ పోల్స్ కూడా మించిపోయే విధంగా ఫలితాలు ఏకపక్షంగా ఉన్నాయి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో అలాగే పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడ్డారు ఈ కూటమి ఘన విజయం సాధ్యతపోతూ ఉంది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి గౌరవైపోతూ ఉన్నాయి ప్రత్యేకంగా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మనం అభినందించాలి మరి ఆయన చేసిన త్యాగం కూడా రేపు ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిపోతూ ఉంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడు ఆయన యొక్క అనుభవం ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన తీరు ఇవన్నీ కూడా ప్రజలు మళ్ళీ కోరుకోవడంతో రేపు జరిగే ఫలితాల్లో ఏకపక్షంగా కూటమి విజయం సాధించబోతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఇక్కడ విశాఖపట్నం పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఏడుకు ఏడు కూడా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి అభ్యర్థులు కలబోతూ ఉన్నారు అలాగే ఎంపీ కూడా భారీ విద్యార్థి కలబోతూ ఉన్నారు విశాఖపట్నం మొత్తం కూడా సీట్ చేయబోతుందని చెప్పి కూడా మనం చేస్తూ ఉన్నాడు ఆ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ విశాఖపట్నానికి వచ్చిన భవిష్యత్తు కొత్త పురోతలు ఉంటుంది చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాయి ఇక్కడ ఫోటో నేతలు సృష్టిస్తారా లేకపోతే వైసీపీ ఎలా సృష్టిస్తారో మనం వేరేగా చెప్పనవసరం లేదు మొన్న ఏదైతే ఈరోజు ప్రభుత్వంలో అన్ని తానే వ్యవహరిస్తున్నారో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు చూశారు ఎవరైతే కౌంటింగ్కి వెళ్తున్నారో ఏజెంట్లు రూల్స్ పాటించే వాళ్ళు ఏజెంట్లకు వెళ్ళొద్దు వాదించే వాళ్ళు వాళ్ళు మాత్రం ఏజెంట్కి వెళ్ళండి అని చెప్పి గొడవలు పెట్టుకునే వాళ్ళు ఏజెంట్కి వెళ్ళండి అని చెప్పి చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటల్లో అంతరాజ్ఞి మనకు తెలుసు కాబట్టి వాళ్ళకి ఎలాగూ గవర్నమెంట్ రావట్లేదు ఎలక్షన్లో ఘోరంగా ఓడిపోతా ఉన్నాం కాబట్టి ఏదో ఒక విధంగా అల్లులు సృష్టించినా సరే ఈ ఎన్నికల్లో ప్రశాంతంగా సాగకుండా ఉండాలని వాళ్ళ ప్రయత్నం మనం ఆల్రెడీ చూసాం ఒక ఎమ్మెల్యే సాక్షాత్తు ఎమ్మెల్యే పల్నాడులో పిందిలు రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంని ఎలా బూత్లోకి వెళ్ళి ధ్వంసం చేశాడు జనరల్గా మన ముందు చూసేవాళ్ళు వాళ్ళు అలచూలు చేసేవాళ్ళు అటువంటిది ప్రభుత్వంలో డైరెక్ట్గా పరితెగించి ఎమ్మెల్యే స్వయంగా ఈవీఎంని ధ్వంసం చేసిన వచ్చినప్పుడు మనం చూసాం కాబట్టి ఎలక్షన్ కమిషనర్ కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది ఎవరైనా గొడవలు సృష్టించాలని ప్రయత్నం చేస్తే ఏ మాత్రం కూడా ఆలోచించకుండా వెంటనే అరెస్ట్ చేస్తారో కూడా చెప్పిన నేపథ్యం కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా